కోట్ల మంది భారతీయుల చిరకాల స్వప్నాన్ని నెరవేర్చి అయోధ్యలో దివ్య భవ్య మందిరాన్ని నిర్మించి బాలరాముని ప్రాణప్రతిష్ఠ చేసిన ప్రధాని నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ దేశంలో ప్రతిష్ఠ కలిగిన వ్యక్తులు తీర్మాన లేఖలను ప్రధానికి పంపించారు. ఐదు వందల ఏళ్లుగా భారతీయుల నిరీక్షణకు ముగింపు పలుకుతూ కోట్ల మంది భారతీయుల ఆశలను కలలను సాకారం చేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అందరి సహకారంతో అయోధ్యలో భవ్యరామ మందిరాన్ని అద్భుతంగా నిర్మించి అందులో స్వయంగా బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ వైభవంగా నిర్వహించారు. ఆ రోజున దేశం మొత్తం ఓ పండుగలా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలుపుతూ దేశంలోని ప్రతిష్ట కలిగిన వ్యక్తులు తీర్మానం చేస్తూ ఆయనకు లేఖలను పంపుతున్నారు. అందులో భాగంగా Tirupati నగరంలో స్థానిక బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో రిటైర్డ్ ప్రొఫెసర్లు సుందర్రామ్మూర్తి, కీర్తి వెంకయ్య, ప్రతాప్ స్వామీజీల నుంచి కృతజ్ఞతా తీర్మానాలపై సంతకాలు చేయించి వాటిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి పోస్టల్ ద్వారా పంపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథరెడ్డి, బీజేపీ నార్త్ మండల అధ్యక్షుడు ప్రభాకర్ నాయుడు, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ నాయకురాలు కళ్యాణి, బీజేపీ నాయకులు జయంత్ కుమార్, సుబ్రహ్మణ్యం యాదవ్, రెడ్డిబాబు, డీఎంకే గణేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ప్రాణ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా అయోధ్యలో బాలరామ మందిరం ఏర్పాటు చేశారు. మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి కృషి ఎంతో ఉంది దీంట్లో. ఈరోజు Tirupati లో మేమందరూ ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ తీర్మానం చేస్తూ ఈరోజు ప్రతిష్ట గల వ్యక్తుల నుంచి రిటైర్డ్ ప్రొఫెసర్లు శ్రీమాన్ సుందరమూర్తి గారు, వెంకయ్య సార్ గారు, మిగతా పెద్దల నుంచి వాళ్ళ దగ్గర నుంచి సంతకాలు సేకరించి నరేంద్ర మోడీ గారికి ధన్యవాద తీర్మానాన్ని మేము పంపిస్తున్నాము.